My dear students, very good evening to all. Welcome back to my channel. Today I am going to discuss about the one of the admission notification uh, for the eligible candidates in the following courses. Especially this is applicable for the Andhra Pradesh state students. Okay. So this notification released from the SVIMS Tirupati Institute of Medical Sciences Tirumala Tirupati దేవస్థానం నిర్వహిస్తున్న తిరుపతిలోని శ్రీ వెంకటేశ్వర Institute of Medical Sciences University రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి గాను పోస్ట్ గ్రాడ్యుయేట్ కోర్సుల ప్రవేశ ప్రకటన విడుదల చేసింది. ఆగస్టు ఎనిమిదవ తేదీలోగా దరఖాస్తు చేసుకోవాలి. ముఖ్యంగా రేపు రేపటికి లాస్ట్ డేట్. ఓకేనా? సో ఏమేమి కోర్సెస్ ఉన్నాయో చూద్దాం. MSc nursing thirty three seats, Master of Physiotherapy MPT twenty seven seats, MSc Echocardiography one seat, MSc Cardiac Catheterization Interventions Technology one seat, MSc Dialysis Technology two seats, MSc Cardiopulmonary Perfusion Technology two seats, MSc Clinical Virology two seats, PG Diploma in Medical Record Science nine seats. So ఓవరాల్గా ఎయిట్ డిఫరెంట్ కోర్సెస్ అయితే ఉన్నాయి. సో ఏమేమి కోర్సెస్ ఉన్నాయో, అందులో ఎన్ని సీట్స్ ఉన్నాయో మనం క్లియర్గా తెలుసుకున్నాము. సో ముఖ్యంగా అంటే MSc nursing thirty three seats ఉన్నాయి, ఫిజియోథెరపీకి అయితే ట్వంటీ సెవెన్ సీట్స్ అయితే ఉన్నాయి. సో మిగతావి one or two or nine limited seats అయితే ఉన్నాయమ్మా. సో ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో, సో ఎవరికైతే ఎలిజిబిలిటీ ఉంటుందో, సో మీరు వెంటనే లేట్ చేయకుండా రేపు వేర్ లాస్ట్ డేట్. ఓకేనా? అదేవిధంగా సారీ నైన్త్ కూడా ఉంది, Post Basic Diploma in Nursing. Post Basic Diploma in Nursing అంటే జిఎన్ఎం అయిపోయిన తర్వాత ఈక్వల్ టు బీఎస్సీ నర్సింగ్ కావాలంటే వాళ్ళకు టూ ఇయర్స్ అంటే two YCD two YDC అంటారు. సో అలాంటి వారికి జిఎన్ఎం అయిపోయిన వారు బీఎస్సీ నర్సింగ్ ఈక్వల్గా సర్టిఫికేట్ కావాలనుకున్న వాళ్ళు వాళ్ళు ఈ కోర్సుకి ఎలిజిబిలిటీ ఉంటుంది. ఓకేనా? Post basic diploma in nursing అంటాము. Cardiac Intensive Care and Catheterization, Laboratory Nursing, C T Surgery Nursing, Peritoneal Dialysis Nursing, Hemodialysis Nursing, Renal Transplantation Nursing, Oncology Nursing twenty three seats. అంటే సపరేట్గా ఉంటుంది పోస్ట్ బేసిక్ డిప్లొమా ఇన్ నర్సింగ్. యాక్చువల్గా sorry Post Basic BSc Nursing అంటాం. సారీ సారీ మా యాక్చువల్గా పోస్ట్ బేసిక్ బీఎస్సీ నర్సింగ్ అంటే ఈక్వల్ టు బీఎస్సీ నర్సింగ్ అని అర్థం. కానీ ఇక్కడ ఏమి ఇచ్చారు? పోస్ట్ బేసిక్ డిప్లొమా నర్సింగ్ అంటే వాళ్ళకి సపరేట్గా ఒక స్పెషలైజేషన్ కావాలంటే జిఎన్ఎం వాళ్ళైనా కావచ్చు, ఎలిజిబిలిటీ అనేది ఉంటుంది. ఓకేనా? పోస్ట్ బేసిక్ డిప్లొమా నర్సింగ్ ఇది ఈక్వల్ టు డిగ్రీ అని కాదు. ఓకే, జిఎన్ఎం అయిన వాళ్ళు కూడా చేసుకోవచ్చు. డిప్లొమా నర్సింగ్, నర్సింగ్లో ఒక డిప్లొమా లాంటి కోర్స్ ఇది. ఓకేనా? అది స్పెషలైజేషన్ కొన్ని కొన్ని సెపరేట్గా కొన్ని ఇచ్చారు కదా, అందులో మనకు వన్ ఇయర్ ఆ టూ ఇయర్స్ అనేది ఉంటుంది. ట్వంటీ త్రీ సీట్స్ అయితే ఉంటాయి ఇందులో. కోర్సు వ్యవధి రెండేళ్ళు. ఓకేనా? టూ ఇయర్స్ ఉంటుందమ్మా. Post Basic Diploma in Nursing program మాత్రం ఏడాది ఉంటుంది. ఓకేనా? కాబట్టి post basic diploma in nursing అయితే మాత్రం వన్ ఇయర్ ఉంటుంది. సో మిగతాది పోస్ట్ బేసిక్ అయితే టూ ఇయర్స్ అయితే ఉంటుంది. ఓకే, క్లియర్గా తెలుసుకున్నాం కదా. అదేవిధంగా కోర్సు వ్యవధి రెండు, Post Basic Diploma Nursing program మాత్రం ఏడు. అర్హత సంబంధిత విభాగంలో బీఎస్సీ ఉత్తీర్ణులై ఉండాలి. కాబట్టి కంపల్సరీగా బీఎస్సీ నర్సింగ్ కాకుండా ఎవరైతే ఈ ఇవన్నీ పీజీ ప్రోగ్రామ్స్ అంటే పోస్ట్ గ్రాడ్యుయేట్ మాస్టర్స్ కోర్సెస్ కాబట్టి మాస్టర్స్ కోర్సెస్ చేయాలంటే డిగ్రీ ఉత్తీర్ణత అయి ఉండాలి అని అర్థం. ఒక ఎంపిక విధానం పోస్ట్ బేసిక్ డిప్లొమా ప్రోగ్రామ్కి మాత్రం B Sc nursing course academic merit ఆధారంగా సీటు కేటాయిస్తారు. కాబట్టి బీఎస్సీ నర్సింగ్ మనం ఇంతకుముందు జిఎన్ఎం అనుకున్నాం, కానీ జిఎన్ఎం అనేది పోస్ట్ బేసిక్ బీఎస్సీ నర్సింగ్ మాత్రమే ఎలిజిబిలిటీ ఉంటుంది. కానీ ఇక్కడ పోస్ట్ బేసిక్ డిప్లొమా నర్సింగ్ కాబట్టి బీఎస్సీ నర్సింగ్ పాస్ అయిన వాళ్ళు మాత్రమే ఈ వన్ ఇయర్ కోర్స్ చేసుకోవడానికి ఎలిజిబిలిటీ అయితే ఉంటుంది. కాబట్టి మీకు ఒకవేళ అడిషనల్ క్వాలిఫికేషన్స్ కావాలనుకున్న వాళ్ళు మీరు వెంటనే లేట్ చేయకుండా అప్లై చేయొచ్చు. మిగిలిన కోర్సులకు మాత్రం ప్రవేశ పరీక్ష సాధించే మెరిట్ ఆధారంగా సీటు ఇస్తారు. కాబట్టి మామూలుగా ఈ పోస్ట్ బేసిక్ డిప్లొమా నర్సింగ్ మాత్రం బీఎస్సీ నర్సింగ్ పాస్ అయి ఉండాలి. వాళ్ళలో వాళ్ళకు వచ్చిన మెరిట్ మార్క్స్ని బేస్ చేసుకొని సీట్ అయితే అలాట్ చేస్తారు. దరఖాస్తు రుసుము బీఎస్సీ, బీసీ, సరే ఓసీ, బీసీ అభ్యర్థులకైతే five thousand nine hundred, S C S T అభ్యర్థులకైతే four thousand nine hundred fifty six rupees మాత్రమే. ముఖ్య తేదీలు: దరఖాస్తుల స్వీకరణ చివరి తేదీ ఎనిమిది ఎనిమిది. ప్రవేశ పరీక్ష పోస్ట్ బేసిక్ డిప్లొమా ప్రోగ్రామ్ మినహా, అంటే దానికి మెరిట్ ఆధారంగా, అంటే వాళ్ళకు వచ్చిన మార్క్స్ని, వాళ్ళు బీఎస్సీ నర్సింగ్లో వచ్చిన మార్క్స్ని బేస్ చేసుకొని వాళ్ళకు సీట్ అలాట్ చేస్తారు. ఆ కోర్స్ కాకుండా మిగతా సెవెన్ కోర్సెస్ ఉన్నాయి కదా, ఆ సెవెన్ కోర్సెస్ మాత్రం కంపల్సరీ రిటన్ టెస్ట్ అయితే ఉంటుందని. ఓకేనా? సో చూసారు కదమ్మా, ఇప్పటి వరకు మనము అంటే స్విమ్స్ యూనివర్సిటీ, ఓకే, అంటే స్విమ్స్ యూనివర్సిటీ అంటే తిరుపతిలోని శ్రీ వెంకటేశ్వర యూనివర్సిటీ ఆఫ్ హెల్త్ సైన్సెస్కి సంబంధించిన యూనివర్సిటీ రిలీజ్ చేసిన నోటిఫికేషన్లో ముఖ్యంగా ఎనిమిది రకాల కోర్సెస్ అయితే వాళ్ళు అడ్మిషన్స్ కోసం మెన్షన్ చేశారు. ముఖ్యంగా ఏమనుకున్నాం మనం? పోస్ట్ బేసిక్ డిప్లొమా నర్సింగ్, అదేవిధంగా చూడండి M Sc physiotherapy, echocardiography, cardiac catheterization, okay, dialysis technology, cardiopulmonary perfusion, clinical virology, P G diploma in medical record science. Okay, చూసారు కదమ్మా, మీకు ఎవరికైనా ఎలిజిబిలిటీ ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే వెంటనే లేట్ చేయకుండా అప్లై చేయండి. రేపే last date. So thank you for watching my channel. Have a nice day. All the best. Bye bye. See you in next video.